నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు Sunday special white mutton biryani. White mutton biryani అంటే మేము ఇద్దరికే సింపుల్గా చేసుకునే బిర్యానీ అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. కాకపోతే ఎక్కువ అంత కష్టపడాల్సిన పని ఉండదు. మామూలుగా నేను కుక్కర్ తీసుకున్నాను, రెండు గిద్దలే వండుతున్నాను నేను. రెండు గిద్దలకి సరిపడా అనమాట ఇవన్నీ కూడా కొలతలు. ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె, నెయ్యి లేదంటే డాల్డా వేసుకోవచ్చు. డాల్డా నేను వాడను, నూనె నెయ్యి వేస్తాను. వేసి కొద్దిగా చెక్క, లవంగాలు, కొద్దిగా షాజీరా, కొద్దిగా ఒక యాలుక్కాయి, ఒక లాంగ్ లవంగం వేసేసి, బిర్యానీ ఆకులు వేస్తారు కానీ అవంతా వేస్తే మరీ స్పైసెస్ ఎక్కువ అయిపోతాయి. ఇది సింపుల్గా వైట్ బిర్యానీ అన్నాను కదా, అందుకని చెప్పేసి సింపుల్గా ఇవన్నీ వేసేసి, ఇవి కూడా నేను ఎక్కువ వేయలేదు, కొద్ది కొద్దిగా అనమాట. ఎందుకంటే అక్కడ వండుతుంది రెండు గిద్దలే, అందుకని చెప్పి ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే మనం కారం వేయం దీంట్లో. ఆ పచ్చిమిరపకాయల వల్ల వచ్చే స్పైసెస్ అనమాట. ఎందుకంటే దీనికి కాంబినేషన్ మళ్ళీ నేను మటన్ గ్రేవీ వేసాక నెయ్యి వేసేసి దాన్ని గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా వేయించాలన్నమాట.
ఉల్లిపాయలు
బాగా వేయించేసి, ఇది యాక్చువల్గా ఇలా చేస్తే మటన్ ముక్కలు మామూలుగా బిర్యానీ వండితే మటన్ ముక్కలు కొద్దిగా గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది, కొద్దిగా నెయ్యి అనమాట ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇలా వండితే ముక్క విరగబడి చాలా బాగుంటుంది. ధనియా పౌడర్ ఒక స్పూను, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు 2 స్పూన్స్. 2 స్పూన్స్ అంటే మరీ నాది థిక్గా ఉండదు పేస్టు, కొద్దిగా మిక్సీలో వేస్తాం కాబట్టి 2 స్పూన్స్ అయితే సరిపోయిద్ది. కొద్దిగా చిన్న స్పూన్ తోటే వేసాను నేను 2 స్పూన్స్. పెద్ద స్పూన్ అయితే ఒకటి చాలు. రెండు గిద్దలకి కొద్దిగా సరిపోతుంది అల్లం చిన్నుల్లిపాయ పేస్టు. ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేయాలన్నమాట. పసుపు అది ఆప్షనల్లో, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా వైట్గా బాగుండాలి అంటే పసుపు వేయకపోవటమే మంచిది. పసుపు వేసుకుంటే కొద్దిగా కలర్ అనిపిస్తుంది అనమాట, అంత తప్పితే ఏముండదు. దానివల్ల టేస్ట్ కానీ ఏమీ యూజ్ ఉండదు. సో మీరు అవాయిడ్ చేసినా చేసేయచ్చు. ఇంకా పసుపు వేసేసి నీట్గా మసాలా వేగేదాకా వేయించేసేసి నీట్గా ఇలా చేస్తే ఏమవుతుందంటే మటన్ ముక్క బాగా మెత్తగా ఉడికిద్ది, బాగా జ్యూసీగా ఉంటుంది, తింటుంటే కూడా చాలా బాగుంటుంది. అదే ఇంకొక పద్ధతి చేసినట్టు చేస్తే డైరెక్ట్ ఉడికిపోతే కొద్దిగా ఉడికిద్ది కానీ గట్టిగా ఉంటుంది మటన్ ముక్క. ఇప్పుడు మటన్ ముక్కలు వేయాలన్నమాట. నేను కొద్దిగా అదే రెండు గిద్దలకు సరిపడా వేస్తున్నాను. ఒక 200 గ్రామ్ ఉంటుందేమో మటన్ ముక్కలు. వేసి నీట్గా ఆ నీళ్ళంతా.
కొద్దిగా మటన్ని ఇలా వేస్తే నీట్గా ఆ మటన్ వాసన కానీ నీసు వాసన కానీ ఏమీ ఉండదు, నీట్గా ఉంటుంది. ఇలా వేయించేసి కాసేపు మూత పెట్టేసి మనం మగ్గనియాలన్నమాట. మనం లిడ్ క్లోజ్ చేయము, ఓన్లీ ఊరికి మూత పెట్టేసి కాసేపు ఉంచేస్తే మటన్ బాగా సాఫ్ట్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలాగా కాసేపు మూత పెట్టేసి ఉంచేస్తే ఒక 5 మినిట్స్ కూడా కాదులేండి, మళ్ళీ మాడుతుంది. కొద్దిగా చూసుకొని ఒక 2-3 మినిట్స్ చాలు. అలా పెట్టేసేసి మగ్గిన తర్వాత కొద్దిగా కర్డ్ వేయాలన్నమాట. ఇది తీసాక చూసారా, కొద్దిగా అంతా ఆయిల్ పైకి వచ్చేసి నీట్గా ముక్క అంతా బాగా ఇదవుతుంది. కొత్తిమీర, పుదీనా సన్న సన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఇప్పుడే ఎందుకు వేసేస్తున్నానంటే ఈ మంచి వాసన వస్తుంది అనమాట, స్మెల్ వస్తుంది దీనికి అంత బిర్యానీకి అంత. ఆ పచ్చి వాసన పసరు ఏం అన్నీ లేకుండా నీట్గా ఉంటుంది ఇక్కడ వేస్తే. అందుకని కొత్తిమీర, పుదీనా నేను ఇక్కడే వేసేస్తాను. కొద్దిగా కర్డ్ వేసేసి దీంట్లో కారం నేనేమి వెయ్యను, ఎందుకంటే ఆ పచ్చిమిరపకాయలే కారం అనమాట. ఇది వైట్ బిర్యానీ కాబట్టి ఇలా డైరెక్ట్గా ఉంటుంది. ఇక్కడికే సగం కొద్దిగా ముక్కలు ఉడుకుతాయి అన్నమాట. ఇంకా కొద్దిగా బాగా కలబెట్టేసేసి అంతా కొద్దిగా నీళ్ళు పోసి మూత పెట్టేసి ఒక విజిల్ రానియాలన్నమాట. ఇది ఓన్లీ రైస్ వేయకుండా ముందు మటన్ వరకే ఒక విజిల్ రానిస్తారనమాట. అప్పుడు దీని తర్వాత బిర్యానీ చేస్తే అదే కుక్కర్ మళ్ళీ నీళ్ళు పోసి బిర్యానీ చేస్తాను అనమాట. అలా చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇలాగా ముందే ఏంది ఉడకబెట్టేది అదే అని అలా అనుకోకండి, చాలా బాగుంటుంది ఇది. యాక్చువల్గా ఇది మంచి టేస్ట్ ఇస్తుంది నీట్గా. ఎవరు కూడా ఇలాంటివన్నీ చెప్పరు, ఎందుకంటే కొన్ని కొన్ని ట్రిక్స్ వాళ్ళు ఫాలో అవుతుంటారు కదా, అందుకని చెప్పేసి ఇలాగ ఉడకబెట్టేసేసి నీట్గా తీస్తే మనకి ముక్క బాగా మెత్తగా జ్యూసీగా ఉడికిద్ది అనమాట. ఇది అయిపోయాక మనకి ఎంత ఒక్క విజిల్ వస్తే చాలు నీట్గా. ఒక్క విజిల్ వచ్చేసిందంటే ఒకటి కానీ రెండు కానీ, ఒకటి వచ్చిందంటే మళ్ళీ కొద్దిగా సేపు ఆవిరికి ఉంచాలి కాబట్టి అది ఎటు సరిపోతుంది. అది చూసారా, ఒక విజిల్ వచ్చేసింది నీట్గా, మొక్క కూడా బాగా మెత్తగా ఉడుకుంటుంది అనమాట. ఇప్పుడు మనం డైరెక్ట్గా అదే వాటర్లో, ఇక్కడ చల్లటి నీళ్ళు పోయకూడదు, కొద్దిగా హాట్ వాటర్ పోయాలన్నమాట. మనకి ఎన్ని నీళ్ళు కావాలి, 2 గిద్దలు కంటే ఒక 2 గిద్దలు నీళ్ళు సరిపోతాయి. ఆల్రెడీ నీళ్ళు ఉన్నాయి కదా దీనిలో, అందుకని చెప్పేసి రెండు కొద్దిగా హాట్ వాటర్ పోస్తున్నాను అనమాట. హాట్ వాటరే పోయాలి, కూల్ వాటర్ పోస్తే మళ్ళీ అంతా చల్లబడిపోయిద్ది అనమాట. అప్పటికే చూసారా ముక్క ఎంత జ్యూసీ జ్యూసీగా బాయిల్ అయ్యిందో.
దీనిలో మనకి రెండు గిద్దలకి సరిపడా హాట్ వాటర్ పోసేసి, బియ్యం వేసేసి, నీట్గా ఒక్క వన్ విజిల్ కానీ టూ విజిల్స్ కానీ వస్తే సరిపోతుంది. నీట్గా వైట్ మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. టేస్ట్గా టేస్ట్, చాలా సింపుల్ చేసుకోవటము. ఈ మసాలాలు అవి ఇవి అన్నీ వేసి గందరగోళం చేసి దాన్ని బిర్యానీని అది తింటంటే మంట పుడతా, స్పైసీగా తినలేక, తిన్నాక రొప్పుతూ, అలా ఏమీ లేకుండా చాలా నీట్గా బాగుంటుంది. ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తుంది ఈ బిర్యానీ. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. వైట్ మటన్ బిర్యానీ అనమాట. బాగుంటుంది టేస్టీగా. మీరు ట్రై చేస్తాను. ఒక్కరవ ధనియా పౌడర్ వేయాలి దీనిలో. ధనియా పౌడర్ ఒక్కటే వేస్తాను, ఇంకేమి వెయ్యను నేను మసాలాలు. కొద్దిగా గరం మసాలాలు ఇవి చెక్క లవంగాలు ఇవన్నీ వేస్తారు కానీ అవన్నీ ఊరికే ఆ ముందు ఉడికేటప్పుడే వేసాను కాబట్టి కొద్దిగా ధనియా పౌడర్, అది కూడా రెండు గిద్దలకే కాబట్టి ఒక్క అర టీ స్పూను అంతే వేసేసి ఇక మూత పెట్టేసేయాలి కాసేపటికి. మళ్ళీ తీసి పెనం పెట్టి దాని మీద పెట్టి అలా ఏం అక్కర్లా, డైరెక్ట్గా రెండే రెండు విజిల్స్ వస్తే చాలు, నీట్గా మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. కింద కూడా ఏం అడుగంటదు. ఇది మనం తీసుకునే కుక్కర్ని బట్టి ఉంటుంది. నేను కొద్దిగా వెడల్పాటి కుక్కర్ తీసుకుంటాను, కొద్దిగా మందపాటిదే నీట్గా ఉంటుంది. దీనికి మళ్ళీ ప్యాన్ తీసి ప్యాన్ మీద పెట్టి వేడి చేయటం అట్లా ఏముండవు. డైరెక్ట్గా రెండు విజిల్స్ వస్తే చాలు, మనకి మటన్ పులావ్ రెడీ. భలే తొందరగా అయిపోతుంది సండే రోజు ఇది. ఆల్రెడీ అటు ఇంకా పక్కన మటన్ కర్రీ చేస్తున్నాను కాబట్టి నాకు ఇది ఇలాగే ఈజీ అనిపిస్తుంది నీట్గా. చూసారా, మటన్ బిర్యానీ నీట్గా రెడీ అయిపోయింది. అటుపక్క మటన్ కర్రీ అనమాట. బిర్యానీ నీట్గా వచ్చేసిద్ది, అడుగు ఏమంటదు. అసలు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది వైట్ మటన్ బిర్యానీ. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటూ, నీట్గా ట్రై చేయాలని కోరుకుంటూ. చూసారా ముక్క ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో.